హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వంద గజాలలో plinth beams వేయడానికి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. అలాగే వచ్చిన అమౌంట్ని ఒక రన్నింగ్ ఫీట్కి ఎంత అవుతుందో తెలుసుకుందాం. మీరు ఎన్ని గజాల్లో కట్టుకున్నా కానీ ఒక రన్నింగ్ ఫీట్కి ఎంత వస్తుందో తెలుసుకుంటే కాలిక్యులేషన్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అన్ని ఏరియాల్లో ఇదే అమౌంట్ అవుతుందని చెప్పలేం. మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది మొత్తం వచ్చేసి మనకి ఎన్ని రన్నింగ్ ఫీట్ రావడం జరిగిందో తెలుసుకుందాం. మొత్తం మనకి మూడు పొడుగులో మూడు అడ్డంలో భీములు అయితే రావడం జరిగింది. పొడుగులో వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై ఎనిమిది ఫీట్లు రావడం జరుగుతుంది. అడ్డంలో వచ్చేసి ఇరవై రెండు ఫీట్ల పది ఇంచులు అయితే రావడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది ఫీట్లు ఈ మూడు నెంబర్స్ అంటే ఎనభై నాలుగు ఫీట్లు. అదేవిధంగా ఇరవై రెండు ఫీట్ల పది ఇంచులు మూడు అరవై మూడు ఫీట్లు. ఈ మొత్తం వచ్చేసి మనకి నూట నలభై ఏడు రన్నింగ్ ఫీట్ రావడం జరుగుతుంది అన్నమాట. ఇది ఒకటి గమనించుకోండి, నూట నలభై ఏడు రన్నింగ్ ఫీట్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ చూద్దాం. ఫస్ట్ స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి టెన్ ఎంఎం అదేవిధంగా ఎయిట్ ఎంఎం అయితే వాడడం జరిగింది. టెన్ ఎంఎం వచ్చేసి మనకి ఇరవై రాడ్లు పడడం జరిగింది. ఎయిట్ ఎంఎం వచ్చేసి ముప్పై రాడ్లు పడడం జరిగింది అనమాట. టెన్ ఎంఎం వచ్చేసి ఒక్క రాడ్ ధర అనేది ఐదు వందల ఇరవై రెండు రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎయిట్ ఎంఎం అనేది మూడు వందల నలభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ టెన్ ఎంఎంకి అనేది ఇరవై రాడ్లకి అనేది పదివేల నాలుగు వందల నలభై రూపాయల వరకు అయ్యింది. అదేవిధంగా ఎయిట్ ఎంఎంకి అనేది ఈ ముప్పై రాడ్లకి అనేది పదివేల రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ మొత్తం చూసుకుంటే కనుక ఇరవై వేల ఆరు వందల నలభై రూపాయల వరకు స్టీల్కి అయింది. అదేవిధంగా బైండింగ్ రెండు కేజీలు, ఇది మొత్తం వచ్చేసి నూట నలభై రూపాయలు అన్నమాట. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక స్టీల్కి అయ్యే ఖర్చు వచ్చేసి ఇరవై వేల ఏడు వందల ఎనభై రూపాయల వరకు స్టీల్కి అవుతుంది. నెక్స్ట్ మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి మనకి పద్నాలుగు బస్తాలు పడే అవకాశం ఉంది. ఒక్కో బస్తా ధర అనేది మూడు వందల యాభై రూపాయలు అనుకుంటే కనుక పద్నాలుగు బస్తాలకు గాను నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వరకు సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి దగ్గర దగ్గర ఇసుక అనేది మూడు టన్నులు పట్టింది. మొత్తం ఒక టన్ను ధర అనేది పద్దెనిమిది వందల రూపాయలు లెక్క చూసుకుంటే కనుక ఈ మూడు టన్నులకు గాను ఐదు వేల నాలుగు వందల రూపాయల వరకు ఇసుక అవుతుంది. నెక్స్ట్ మనం కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి ట్వంటీ ఎంఎం అనేది మూడు టన్నులు పడడం జరుగుతుంది. ఒక్క టన్ను ధర అనేది ఏడు వందల రూపాయలు అనుకుంటే కనుక ఈ మూడు టన్నులకు గాను రెండు వేల ఒక వంద రూపాయల వరకు కంకరకు అవుతుంది. ఈ మొత్తం చూసుకుంటే కనుక మనకి పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు ఇసుక కంకర సిమెంట్కి అవుతుందన్నమాట. అదేవిధంగా ఇందా చెప్పుకున్నట్టుగా ఇరవై వేల ఏడు వందల ఎనభై రూపాయలు ప్లస్ పన్నెండు వేల నాలుగు వందలు మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్ అనేది ముప్పై మూడు వేల నూట ఎనభై రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మేస్త్రీలకి అదేవిధంగా సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. రాడ్ బెండింగ్కి మొత్తం డబ్బాల సైడ్ పెట్టనీకి మొత్తం వచ్చేసి మనకి ఇది నాలుగు వందల పదిహేను స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక స్క్వేర్ ఫీట్కి అనేది ఇరవై ఎనిమిది రూపాయల వరకు ఇవ్వడం జరిగింది అనమాట. ఈ మొత్తానికి గాను మనకి సెంటరింగ్ వర్క్ వచ్చేసి పదకొండు వేల ఆరు వందల ఇరవై రూపాయల వరకు అవుతుంది. ఈ పదకొండు వేల ఆరు వందల ఇరవై రూపాయల్లోనే డబ్బాల కిరాయిలు plus rod bending plus centering work మొత్తం ఇందులోనే చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మేస్త్రీలకి కాంక్రీట్ కలిపినందుకు ఒక నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనించుకోవాలి, మేము అనేది ఎక్కడ మిల్లర్ అయితే పెట్టలేదు, మనకి చేత్తోనే కలిపి అయితే వేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక మనకు వచ్చేసి పదహారు వేల నూట ఇరవై రూపాయల వరకు మనకి లేబర్ కాస్ట్ అవుతుంది. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ముప్పై మూడు వేల నూట ఎనభై రూపాయలు ప్లస్ పదహారు వేల నూట ఇరవై రూపాయలు. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు మనకి ఒక వంద గజాల్లో plinth beams వేయడానికి అయిన ఖర్చు అన్నమాట. నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయలు మనకి అయిన ఖర్చు. అదేవిధంగా ఈ అమౌంట్ అనేది రన్నింగ్ ఫీట్కి ఎంత అవుతుందో డివైడ్ చేద్దాం. ఒక అంటే ఒక రన్నింగ్ ఫీట్కి అనేది మూడు వందల నలభై రూపాయల వరకు అవుతుంది. అదే మీరు కనుక ట్వెల్వ్ ఎంఎంస్ రాడ్స్ వాడుకుంటే కనుక కొంచెం ఖర్చు అనేది పెరిగే అవకాశం ఉన్నది.
ఒక్క రన్నింగ్ ఫీట్కి అనేది మూడు వందల నలభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయ్యి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ఆశిస్తున్నాం. Thank you for watching.